రాష్ట్ర చరిత్రలోనే రికార్డు స్థాయి ఓటింగ్ నమోదైంది. అత్యధికంగా 81.86% మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో దేశవ్యాప్తంగా ఇప్పటివరకు జరిగిన నాలుగు దశల పోలింగ్లో ఏపీలో నమోదైన ఓటింగే అత్యధికమని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు.
ఏపీలో రికార్డు స్థాయిలో ఓటింగ్ నమోదైంది. మొత్తం 4,13,33,702 మంది ఓటర్లకు గాను 3,33,40,560 మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఎన్నికల విధుల్లో ఉన్న 4,44,000 ఓట్లతో పాటు హోం ఓటింగ్ వేసిన వారిని కలిపితే మొత్తం 4,97,000 ఓట్లు పోలయ్యాయని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. ఈవీఎంల ద్వారా నమోదైన ఓట్లతో పాటు పోస్టల్ బ్యాలెట్ ద్వారా జరిగిన ఓటింగ్ శాతం 1.2% కలిపితే మొత్తం 81.86% పోలింగ్ నమోదైనట్లు వివరించారు. గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి 1.9% ఎక్కువని స్పష్టం చేశారు. 1.64 కోట్ల మంది పురుష ఓటర్లు, 1.69 కోట్ల మంది మహిళా ఓటర్లు ఓటు వేసినట్టు వివరించారు. సాయంత్రం 4 గంటల తర్వాత కూడా పోలింగ్ కేంద్రాలకు పెద్ద ఎత్తున ఓటర్లు తరలివచ్చారని చెప్పారు. కోనసీమ, శ్రీకాకుళం, మచిలీపట్నం, సత్యసాయి జిల్లాల్లో మరుసటి రోజు తెల్లవారుజాము వరకు పోలింగ్ జరిగిందన్నారు. ఈవీఎంలను పగలగొట్టిన చోట కూడా వెంటనే పోలింగ్ కొనసాగించినట్టు చెప్పారు. ఎన్నికల అబ్జర్వర్లు కూడా రీపోలింగ్కు సిఫార్సులు చేయలేదని మీనా వివరించారు.
3,33,40,560 పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీస్ కోసం ఓట్ చేశారు. అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్కి కొద్దిగా డిఫరెన్స్ ఉంది అక్కడ, 3,33,40,333. సో పార్లమెంట్కి 227 ఓట్ ఎక్కువ వచ్చినాయి. ఓన్లీ ఈవీఎం పోల్ చూస్తే మనకు పోలింగ్ పర్సంటేజ్ is 80.66. 2014లో మనకు పర్సంటేజ్ వాజ్ 78.41%. 2019లో 79.77%. సో ఈసారి ఆల్మోస్ట్ 1% ఈవీఎంలోనే ఇంక్రీజ్ అయింది.
అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి అత్యధికంగా దర్శిలో 90.91% మేర పోలింగ్ నమోదైంది. అత్యల్పంగా తిరుపతిలో 62.72% మేర నమోదైనట్టు సీఈఓ వెల్లడించారు. పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో ఒంగోలులో అత్యధికంగా 87.06%, అత్యల్పంగా విశాఖలో 71.11% నమోదైనట్టు తెలిపారు. పోలింగ్ ముగిసిన తర్వాత ఈవీఎంలను 33 చోట్ల స్ట్రాంగ్ రూమ్లలో భద్రపరిచామని సీఈఓ తెలిపారు. వీటికి మూడంచెల భద్రత కల్పించినట్టు చెప్పారు.
రాష్ట్రంలో ఈ 33 లొకేషన్స్లో స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి. టోటల్ because 175 constituency అంటే 175 AC, 175 assembly segment. So 350 strong rooms ఉన్నాయి. So yesterday night we had sealed and we closed it.
Yesterday lot of movement was there because నిన్న అక్కడ ఈ మషిన్ అన్ని టీమ్స్ వచ్చేసి they handed over the machine. Machine hand over చేసిన తర్వాత then strong room sealing. So lot of workers would be there, lot of people will there, చాలా మూమెంట్ ఉండేది. బట్ ఒకసారి మేము సీల్ చేసిన తర్వాత then movement is totally restricted in that first circle. So there is no security అంటే danger to any of the strong rooms.
Polling తర్వాత జరిగిన హింసాత్మక ఘటనలపై ఉక్కుపాదం మోపుతున్నట్టు సీఈఓ స్పష్టం చేశారు. పోలింగ్ తర్వాత తాడిపత్రి, మాచర్ల, చంద్రగిరి, నరసరావుపేటల్లో హింసాత్మక ఘటనలు జరిగాయని, ఆయా ప్రాంతాల్లో 144 సెక్షన్ విధించామన్నారు. అల్లర్లకు కారణమైన వారందరినీ జైలుకు పంపుతామని స్పష్టం చేశారు. ఇప్పటికే చంద్రగిరిలో 30 మందిని అరెస్టు చేసినట్టు సీఈఓ వెల్లడించారు. పోలింగ్ రోజున నిర్లక్ష్యంగా వ్యవహరించిన పోలీసు అధికారులపైన త్వరలోనే చర్యలుంటాయన్నారు.
పోల్ తర్వాత వయలెన్స్ జరిగింది. ఆ రోజు కూడా కొన్ని ఇన్సిడెంట్ జరిగినాయి, but mostly it was in control. Specially four areas, Tadipatri, Macherla, Chandragiri, తర్వాత నర్సరావుపేట్. ఈ అన్ని నాలుగు చోట్ల సెక్షన్ 144 ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. పూర్తిగా నాకాబందీ చేయడం జరిగింది. ప్రతి ఈ నాలుగు ప్లేసెస్లో ప్రతి ప్లేస్కి సీనియర్ ఆఫీసర్స్ని, ఎక్స్ట్రా కంపెనీస్, అడిషనల్ ఫోర్సెస్ పంపించడం జరిగింది. Mainly that candidates were responsible for whatever happened violent incident. So all those candidates should be, క్యాండిడేట్స్ని పూర్తిగా హౌస్లో డిటైన్ చేయాలి. And all those persons who have been identified, ఈ ఘటనల్లో ఎవరిని మనం ఐడెంటిఫై చేశామో అందరినీ అరెస్ట్ చేసేసి జైల్లో పడేయాలి.